నమస్తే, welcome to prime health. ఇవాళ ప్రైమ్ హెల్త్లో పిల్లల్లో అలసట, బలహీనత ఎందుకు వస్తుంది, అలాగే నరాల సమస్య కూడా తలెత్తుతూ ఉంటుంది. అసలు వీటికి కారణం ఏంటి, ఎందుకు వస్తాయో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు doctor P Keerthi Kundana, fellowship in neurology, consultant paediatric neurology. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, పిల్లలు చూడ్డానికి చాలా ఫ్యాట్గా ఉంటారు కొంతమంది, ఎంత తిన్నప్పటికీ కూడా బలహీనంగా కనిపిస్తూ ఉంటారు. కొంతమంది చాలా సన్నగా ఉంటారు, తినకపోయినా కూడా చాలా అంటే స్ట్రెంగ్త్ బాగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఏంటి వీళ్ళిద్దరికీ తేడా ఏంటి? అసలు బలహీనత రావడానికి కారణాలేంటి?
సో బలహీనం అంటే మనం న్యూరాలజీలో ఎలా అంటామంటే ఒక పని చేయనీకే చేతన కాకపోవడం, అది బలహీనం. ఓకే, కనపడడానికి దొడ్డుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, కానీ ఆ మసిల్, మన కండరాలు ఉంటాయి, కండరంలో బలం ఉంటేనే మీరు ఒక పని చేయగలుగుతారు. సింపుల్ గా నేను ఒక బాటిల్ ఎత్తాలన్నా, కొంచెం బరువు ఎత్తాలన్నా నా కండరాలలో బలం ఉండాలి. సో వెయిట్ తోటి దీనికి ఏం రిలేషన్ లేదు. మసిల్ పవర్ అంటాం మనం. మసిల్ కండరంలో బలం ఉంటే మనం ఒక పని చేయగలుగుతాం. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నడక రావాలన్నా కూడా, నడవనికి కూడా మనకి బలం అనేది కాళ్ళలో, వెన్నుపూసలో ఉండాలి.
అవసరం.
సో వెయిట్కి అయితే రిలేషన్ లేదు.
ఓకే, అలా బలహీనంగా ఉన్నప్పుడు ఏంటి ఆ సిమ్టమ్స్ మనం గుర్తించిన తర్వాత పేరెంట్స్ ఏం చేయాలంటారు? అంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలా, లేకపోతే మనమే ఒక ప్రోటీన్ ఫుడ్ కానీ మంచి ఫుడ్, వెజిటేబుల్స్ అవి ఇస్తూ వాళ్ళని బలహీనంగా కాకుండా చూసుకోవాలా?
రైట్. సో చాలాసార్లు ఏమవుతుంది, పేరెంట్స్ యూజువల్గా అంటే సడన్గా వచ్చే ప్రాబ్లం, సడన్గా బలహీనత ఫీల్ అవ్వడం. అంటే కొన్ని రోజుల వరకు బాగానే ఉన్నాడు, నిన్నటి మొన్నటి వరకు బాగానే ఉన్నాడు, సడన్ గా ఇవాళ నుంచి అంత నడవలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, ఊరికే పడుకుండడము.
అవును.
అది చాలాసార్లు ఏమవుతుంది అంటే పేరెంట్స్ ఏమనుకుంటారు, కొద్దిగా వామిటింగ్స్ అయినాయి కదా, నీరసం ఉన్నాడు కదా అందుకే పడుకున్నాడు, కొద్దిగా జ్వరం వచ్చింది కదా నీరసం ఉంది కదా అని పడుకున్నాడు. కానీ నరాల ప్రాబ్లమ్స్ వల్ల కూడా మీకు వీక్నెస్ రావచ్చు, దాని వల్ల కూడా చేత కాకపోవడం అవ్వచ్చు. సో రెండు చాలా డిఫరెన్స్. అండ్ చాలాసార్లు మా దగ్గర అంటే నరాల ప్రాబ్లం వచ్చేస్తుంది వాళ్ళకి, కానీ పేరెంట్స్ ఐడెంటిఫై చేయలేకపోతారు.
న్యూరాలజీ.
ఏమనుకుంటారు, వల్ల ఇదేంటి వామిటింగ్ వల్ల, ఫీవర్ వల్ల అలా అనుకుంటారు. కానీ అక్కడ నరం అనేది, మసిల్ అనేది వీక్ అయిపోవడము, అంటే జ్వరంతో పాటు వాపు, నరాలలో వాపు రావడము, దాని వల్ల వీక్ అయిపోవడం అనేది చాలాసార్లు లేట్ అయిపోతుంది గుర్తించడం.
సో సింపుల్ దానికి పేరెంట్స్ చూడాల్సిన సిమ్టమ్స్ ఏంటంటే, సపోజ్ నిన్నటి వరకు బాబు నడిచాడు, బాబు కాని పాప నడిచింది, ఇవాళ నడవలేకపోతుంది అంటే ప్రాబ్లం ఉన్నట్టే. ఎంత జ్వరమైనా, ఎంత వాంతులైనా, ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా నడక ఎప్పుడు ఆగదు. నడవలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు అని అంటే అది నరాల ప్రాబ్లం ఉండొచ్చు అని సస్పెక్ట్ చేయాలా. అండ్ న్యూరాలజిస్ట్ కానీ పీడియాట్రిషియన్ కానీ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఇంకొకటి సిమ్టమ్స్ ఏం కనపడచ్చు అని అంటే మింగడానికి ప్రాబ్లం రాదు, మింగలేకపోతున్నాం. వామిటింగ్ వేరు. వామిటింగ్ ఏమవుతుంది, తిన్నాక తిన్న ఫుడ్ బయటకు వస్తుంది, అది వామిటింగ్. కానీ నరాల సమస్య ఉంటే మింగనీకే కూడా ఇబ్బంది అయిపోతుంది.
ఓ
సో నోట్లోనే పెట్టుకొని ఉంచడం, ఫుడ్ అనేది నోట్లోనే పెట్టుకొని ఉంచడం, కానీ మింగలేకపోతుంది.
ఓకే.
ఎక్కువ సలైవా, చొల్లు అనేది ఎక్కువ కారుతుంది, ఎందుకంటే సలైవా కూడా మింగలేకపోతుంది.
ఓ ఓకే. సో బలహీనతకి నరాల వీక్నెస్కి ఇది అనమాట తేడా.
అట్లాంటివి సిమ్టమ్స్ ఏమంటారు?
చాలామందికి తెలియదు ఈ విషయం పేరెంట్స్కి.
యా.
ఓకే, ఈ సిమ్టమ్స్ గుర్తించిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ సిమ్టమ్స్ నుండే ట్రీట్మెంట్ ఇస్తారా, లేకపోతే దీనికంటే ఏమైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటాయా డయాగ్నోస్ చేయడానికి?
సో ఫస్ట్ కారణాలు చూసుకుందాం, ఎందువలన ఇవి రావచ్చు. ఓకే, కారణాలు చూసుకుంటే దీనికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా గులియన్ బారీ సిండ్రోమ్ అంటారు. అంటే ఏంటంటే వెన్నపూస నుంచి వచ్చే నరాలలో ఒక రకమైన వాపు రావడం వల్ల కాలు చేతులు పడిపోతాయి, మూమెంట్ ఉండదు, నడకపోతుంది, నిలబడనీకే రాదు, కూర్చోనీకే రాదు. అది సివియర్ అయితే బ్రీదింగ్ కూడా డిఫికల్ట్ అయిపోతుంది, శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది అయిపోతుంది.
ఓకే.
అండ్ కొంతమంది వెంటిలేటర్ మీదకి కూడా వెళ్తారు.
ఓ
వీళ్ళు సోయలో ఉంటారు, అందరినీ గుర్తుపడతారు, మనం అడిగిందన్ని అర్థమవుతుంటాయి, కానీ చేతులు కాళ్ళు లేపనీకే వాళ్ళకి శక్తి అనేది, బలం అనేది ఉండదు. ఇది యూజువల్ గా ఎప్పుడు వస్తది? జ్వరం అంటే జ్వరం ఏదైనా కారణం వల్ల జ్వరం రావడం, దాని తర్వాత వారం 2 వారాల తర్వాత ఇట్లా నరాల వాపు రావడం వల్ల ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. దీన్ని గులియన్ బారే సిండ్రోమ్ అంటారు. చిల్డ్రన్ లో కామన్ అయింది. ఇంకోటి మయోసైటిస్ అనేసి అంటారు. మయోసైటిస్ అంటే ఏంటంటే నరాలు బాగానే ఉంటాయి, కండరాలలో వాపు. దీంట్లో మోస్ట్ కామన్ మనకి లక్షణం కనిపించేది ఏంటంటే కాళ్ళల్లో మెయిన్లీ మోకాళ్ళ కింద భాగం ఉంటుంది కదా, మసిల్స్ లో కాఫ్ మసిల్స్ అంటారు. కాఫ్ మసిల్స్ లో బాగా పెయిన్ అంటారు, ముట్టుకునేవారు పిల్లలు, అంత పెయిన్ ఉంటుంది. అండ్ పెయిన్ వల్ల వాళ్ళు నడవనికే ఇష్టపడరు, అలాగే కూర్చొని ఉండడము. సో అది మయోసైటిస్ అంటాం. అది కూడా మీకు ఏదైనా ఇన్ఫెక్షన్తో పాటు అవ్వచ్చు. ఓకే. థర్డ్ థింగ్, ఏదైనా బ్లడ్లో పొటాషియం అనే లెవెల్ తగ్గిపోతే దానివల్ల కూడా మసిల్ వీక్నెస్ రావచ్చు. మోస్ట్ కామన్ రీజన్ ఏంటంటే బాగా వాంతులు అవ్వడం. బాగా వాంతులు అవుతే ఏమవుతుంది, బాడీలో ఎలక్ట్రోలైట్స్ అనేటివి డిస్టర్బ్ అయిపోతాయి. బాడీలో పొటాషియం అనే పదార్థం అనేది తక్కువ అయిపోవడం వల్ల కండరాలలో వీక్నెస్ కనపడుతుంది. ఈ పిల్లలు కూడా నడవనీకి చేత కాదు, వీళ్ళు కాన్షియస్ ఉంటారు, వీళ్ళు బాగానే ఉన్నాడు కదా, మాట్లాడుతున్నాడు కదా అనేసి అనుకుంటారు పేరెంట్స్. కానీ వాడు నడవలేకపోతున్నాడు, వాడు నిలబడలేకపోతున్నాడు, కూర్చొని నిలబడే పొజిషన్లో కూర్చొని నిలబడడం అది రావట్లేదు అనేది ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఫోర్త్, ఏదైనా పాము స్నేక్ బైట్, పాము కాటితే కూడా ఈ రకంగా సిమ్టమ్స్ అనేటివి మనకు కనపడవచ్చు. కొన్ని న్యూరోటాక్సిక్ స్నేక్ బైట్ అంటాం, అంటే పాము కుడితే ఒక్కొక్కసారి నరాల వీక్నెస్ వల్ల మీకు సిమ్టమ్స్ ఎట్లా కనపడచ్చు అంటే రెండు కళ్ళు ఇట్లా కిందికి టోసెస్ అంటాం, కిందికి అయిపోవడము, బాగా నోట్ల నుంచి చొల్లు అనేది రావడము, మింగనీకే రాకపోవడము, బ్రీదింగ్ ప్రాబ్లం రావడము, చేతులు కాళ్ళలో బలం లేకపోవడము, ఊపిరి కూడా తీసుకోక రాకపోవడం, ఇటువంటి సిమ్టమ్స్ స్నేక్ బైట్ పాము కుడితే కూడా ఇటువంటి సిమ్టమ్స్ రావచ్చు. ఆర్గానోఫాస్ఫేట్ పాయిజనింగ్ అంటారు, అని అంటే ఫార్మర్స్ వాడతారు కదా చెట్ల మందులు ఉంటాయి చూడండి, అది కూడా ఒక్కొక్కసారి పిల్లలు తెలియకుండా పోయి తినేస్తారు. ఓకే, దాని వల్ల కూడా మేము ఇటువంటి సిమ్టమ్స్ చూసాం.
డాక్టర్, మెడికేషన్ వల్ల కూడా ఏమైనా న్యూరాలజీ సమస్యలు వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఓకే, సో ఇవి కామన్ కాజెస్.
అంటే మెడికేషన్ యూజ్ చేసినప్పుడు ఏదైనా రియాక్షన్ అయితే కనుక?
రియాక్షన్ వల్ల ఇట్లాంటి వీక్నెస్ రావడం అంటే చాలా రేర్, చాలా చాలా రేర్.
రాదు.
మెడికేషన్ సైడ్ ఎఫెక్ట్ అయితే ఇటువంటిది అయితే ఏం నోన్ లేదు. ఓన్లీ కొన్ని డ్రగ్స్ ఉంటాయి ఏవైతే స్పెసిఫిక్ నరం అంటే మీకు ఎలా సిమ్టమ్స్ కనపడుతుంది అని అంటే కొన్ని డ్రగ్వి పెరిఫెరల్ న్యూరోపతి అంటే అందులో ఏమవుతుంది అంటే మీకు ఓన్లీ ఈ ఫింగర్స్ దగ్గర వీక్నెస్ రావడం, ఆ టోస్ దగ్గర, పాదం దగ్గర వీక్నెస్ రావడం, అక్కడ నొప్పులు రావడం, అటువంటి సిమ్టమ్స్ కనపడచ్చు.
ఓకే. ఓకే.
కానీ ఇట్లా ఈ జనరల్ వీక్నెస్ అనేది మెడికేషన్ సైడ్ ఎఫెక్ట్ చాలా రేర్.
ఓకే. డాక్టర్, దీనికి ఏంటి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు? ఓకే, మీరు ఇన్వెస్టిగేషన్ అంతా చేశారు, అసలు ఎందుకు వస్తుంది అనే విషయానికి కారణాలు చెప్పారు. ఇప్పుడు ట్రీట్మెంట్ ఎలా, ఏం స్టార్ట్ చేస్తారు?
ట్రీట్మెంట్ కన్నా ముందు ఫెటాల్ ఇన్వెస్టిగేషన్స్ గురించి కూడా మాట్లాడితే,
ఓకే.
డిపెండింగ్ ఆన్ the symptoms ఇది నరాల వీక్నెస్ లాగా కనపడుతుందా, మసిల్ వీక్నెస్ లాగా కనపడుతుందా, అంటే నరమా కండరమా, ఇది మేము చూసుకుంటాము. అండ్ దాని తర్వాత దానికి టెస్ట్లు ఉండేసి నర్వ్ కండక్షన్ స్టడీ అనేది ఒక టెస్ట్ ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారంటే కరెంట్ అనేది నర్వ్స్ ద్వారా పాస్ చేసేసి కరెంట్ ఎంతవరకు ఆ నరం లోకి వెళ్ళగలుగుతుంది, ఎక్కడైనా ఆగుతుందా అనేది చెక్ చేసుకుంటాము. రెండోది ఈఎంజీ అనేది ఒక టెస్ట్ ఉంటుంది, సిపికే అనేది ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది, అది కూడా చేసుకుంటాము. థైరాయిడ్ లెవెల్స్ కూడా ఒక్కొక్కసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మసిల్ వీక్నెస్ రావచ్చు. సో అవి ఎలక్ట్రోలైట్స్ అంటే ఇదే పొటాషియం లెవెల్స్ చెక్ చేసుకుందాం. అండ్ ఒక్కొక్కసారి వెన్నుపూస నుంచి లంబార్ పంక్చర్ అనే ప్రొసీజర్ అంటారు, అక్కడ అందులో వాటర్ తీసేసి చెక్ చేసుకుంటాం. సిఎస్ఎఫ్ సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేది వాటరు వెన్నుపూస దగ్గర నుండి చిన్న సూది పెట్టి ఆ వాటర్ తీసి పరీక్షకు పంపిస్తాము. అందులో ఏమైనా వాపు లక్షణాలు ఉన్నాయా చూసుకుంటాము. దీంతో పాటు MRI scan and మెదడుది ఇంకా వెన్నుపూసది అది కూడా చేయాల్సిన అవసరం పడచ్చు. ఈ టెస్ట్ల ద్వారా మనకు తెలుస్తుంది ఇది జీబీ, నేను చెప్పినట్టు కారణాలు జీబీఎస్ లాగా ఉందా, మయోసైటిస్ లాగా ఉన్నదా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా పాయిజనింగ్ లాగా ఉన్నదా, వాపు లాగా ఉన్నదా, అది మనము చెక్ చేసుకుంటాం. అండ్ దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఉంటుంది. జీబీఎస్ అనే సిచ్యువేషన్ కండిషన్కి ట్రీట్మెంట్ మెయిన్గా ఇచ్చేది రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఐవీఐజీ అనేది ఒక ఇంజెక్షన్ ఉంటుంది, లేకపోతే ప్లాస్మా ఎక్స్చేంజ్ అనేది ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇవి రెండు చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్స్, కానీ రికవరీ పిల్లలలో రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి.
తొందరగా.
70 to 80% పిల్లలు ఈ కండిషన్ తోటి రికవర్ అవుతారు. కానీ రికవర్ అవ్వనీకి చాలా టైం తీసుకుంటారు, 5-6 నెలలు పడుతుంది వాళ్ళు తిరిగి మళ్ళీ నడక రానికి. సో జీబీఎస్ అనేది కండిషన్ ఫాస్ట్గా వస్తుంది, కానీ రికవరీ చాలా స్లో ఉంటుంది. రెండోది మయోసైటిస్ చెప్పాను కదా, ఇందులో అయితే కండరాలలో వాపు రావడం, దీంట్లో సిపికే అనేది చాలా ఎక్కువ పెరిగిపోతుంది అన్నమాట బ్లడ్లో. దాని ట్రీట్మెంట్ చాలా సింపుల్, జస్ట్ ఫ్లూయిడ్ ఎక్కించడం, కొన్ని రోజులు రెస్ట్ ఇవ్వడము, నొప్పికి కొద్దిగా మందులు ఇవ్వడం, 3-4 రోజులలో తగ్గిపోతుంది. అండ్ పిల్లలు 4-5 డేస్లో డిశ్చార్జ్ కూడా అయిపోతారు, 1 వీక్లో స్కూల్కి కూడా వెళ్తారు.
ఓ.
సో ఇది కనపడనీకే చాలా తీవ్రంగా అనిపిస్తుంది, ఏంది అంత నొప్పులు ఉన్నాయి, కానీ 2 రోజులలో మొత్తం నొప్పి మొత్తం డిసపియర్ అయిపోతుంది అట్లా.
కానీ డాక్టర్, బలహీనత
సో చాలా ఫాస్ట్ రికవరీ.
కానీ న్యూరాలజీ కానీ మయోసైటిస్ కానీ ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్కి అసలు పిల్లలు ఎంతవరకు సహకరిస్తారంటారు? ఎందుకంటే చాలామంది పిల్లలకి ఇంజెక్షన్ అంటేనే చాలా భయం వేస్తూ ఉంటుంది. మన ఎంఆర్ఐ స్కాన్ తీయడం కానీ, మీరు చెప్పినట్టు ఒక ఇంజెక్షన్ నుంచి దానికి పంపించడానికి, ల్యాబ్ టెస్ట్ పంపించడానికి, అది ఒక వాటర్ తీయాలన్నా కూడా చాలా సపోర్ట్ చేయాలి కదా పిల్లలు.
అవును. అవును. ఇవి ఎంఆర్ఐ స్కాన్స్కి అయితే మేము సిరప్ ఇస్తాము, వాళ్ళని పడుకోబెట్టడానికి సిరప్ ఇస్తాము.
ఓకే.
కొన్ని సిరప్స్ అవైలబుల్ ఉంటాయి వాళ్ళని పడుకోబెట్టడానికి, ఎందుకంటే వాళ్ళు భయపడతారు ఆ సౌండ్స్కి. ఎంఆర్ఐలో బాగా సౌండ్స్ ఉంటాయి. సో సౌండ్స్కి భయపడతారు కాబట్టి మేము మొదలే 7 years are above పిల్లలు మోస్ట్లీ కోఆపరేట్ చేసేస్తారు. 7 years, 7 years కన్నా తక్కువ పిల్లలకి వాళ్ళు కొంచెం అంత అర్థం చేసుకోలేరు కాబట్టి మనం సిరప్స్ వాడతాం వాళ్ళని పడుకోబెట్టడానికి. లేదు దానికి కూడా కోఆపరేట్ చేయట్లేదంటే మనం చిన్నగా మత్తు ఇంజెక్షన్, డాక్టర్ గారు పక్కన ఉండి చిన్న మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెట్టేసి ఆ టెస్ట్ చేయిస్తాం. ట్రీట్మెంట్ కూడా ఇవి యూజువల్ ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇంజెక్షన్స్ కి ఇక పేరెంట్స్ <laughs> కష్టపడాల వాళ్ళని పట్టుకొని చేయించడం.
<laughs>
ఆ మాత్రం అంటే ఇంజెక్షన్స్ are simple only. మనం ఫీవర్కి ఎలా ఇంజెక్షన్స్ తీసుకుంటామో ఆ రకంగానే ఈ ఐవీఐజీ కూడా ఆ రకంగానే ఇంజెక్షన్స్ ఉంటాయి.
ఓకే. ఈ బలహీనత కానీ న్యూరాలజీ సమస్యల బారిన అసలు ఇయర్లీ చూసుకుంటే ఎంత రేషియో ఈ బారిన పడుతూ ఉంటారు పిల్లలు? తక్కువగా ఉంటారా లేదు ఎక్కువగానే ఉంటారా?
మాకు లైక్ నేను చూసే ఓపీడీలో ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఓపీడీలో చెప్తే అట్లీస్ట్ 1 మంత్లో 2 to 3 cases అయితే నాకు వస్తాయి ఇటువంటివి.
ఓ.
1 మంత్లో 2 to 3, any category, A category అయినా మంత్లీ 2-3 అడ్మిషన్స్. ఒక 2 మంత్స్లో ఒకటి అడ్మిట్ అయిన వాళ్ళ, అందులో అడ్మిట్ అయిన వాళ్ళు అంత సివియర్గా ఉన్న వాళ్ళు 2 నెలల్లో ఒకరు ఇద్దరు అట్లుంటారు.
1 మంత్లో ఇద్దరు ముగ్గురు అంటే రాను రాను అది పెరగవచ్చు. రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. రామ్ ప్రసాద్ నెల్లూరు నుంచి లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, సమస్య ఏంటో చెప్పండి.
నేను ఒక 21 మంత్ నుంచి మేడం, మెడకి మెడ ఉంది కదా మేడం, మెడక నుంచి కింద ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ నీ వరకు బాగా పెయిన్గా ఉంది మేడం. నేను నెల్లూరులో మన డాక్టర్ దగ్గర, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది.
ఓకే.
షుగర్ ఉంటే షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు షుగర్ వల్ల కొద్దిగా తగ్గి ఉంది, తగ్గిపోద్ది అని చెప్పి రాయించాడు మేడం, మెడిసిన్ రాయించాడు. అయినా కానీ ఇంకా ఎక్కువ పెయిన్ ఉందని చెప్పి న్యూరాలజిస్ట్ కాడికి పోయాను మేడం, నెల్లూరులో పిఎస్ రెడ్డి అని.
ఓకే.
సార్ దగ్గరికి వెళ్తే సార్ ఎక్స్రే తీసాడు మేడం.
యా యా సో ఇది మీరు చెప్పే సమస్య అయితే ఇవి స్పైనల్ కార్డ్, ఇది ఇక్కడ స్పాండిలైటిస్ లాంటి సిమ్టమ్స్ చెప్తున్నారు మీరు.
తీసి కొద్దిగా బోన్ అరిగేటట్టుగా ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది.
సో ఇది చాలా కామన్ ఉంటుంది.
మేడం మేడం
సో దీనికి మందులు వాడాల్సి ఉంటుంది. రెండోది కొంచెం మీకు నెక్ కాలర్ కూడా ఇచ్చుంటారు, కాలర్.
మేడం ఇచ్చాడు మేడం, ఇచ్చాడు మేడం, ఇచ్చాడు మేడం.
అవును అవును, నెక్ కాలర్ ఇస్తారు.
Madam.
కొద్దిగా ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ చెప్తారు దానికి. మూడోది నొప్పి తగ్గడానికి కొంచెం మందులు ఉంటాయి.
Okay madam.
అయినా కూడా మీకు తగ్గకపోతే ఒక్కొక్కసారి ఎంఆర్ఐ స్కాన్ కూడా, ఎక్స్రే ఫస్ట్ చేసి చూసుకుంటాము.
Okay madam.
అది బాగానే ఉంది, మందులతో తగ్గుతుంది అంటే పర్వాలేదు.
X x-ray
కానీ సమస్య గిట్ట తగ్గట్లేదు, పెరుగుతూనే ఉందంటే MRI scan, Cervical స్పైన్ది MRI scan కూడా చేసి చూసుకుంటాం.
x-ray. Okay madam. Okay madam. Okay madam. అది మాకు ఎక్స్రే తీసారు డాక్టర్ గారు తీశారు. నీకు ఈ మెడిసిన్తో తగ్గిపోద్ది అన్నాడు, కానీ తగ్గలేదు మేడం. అందుకే మళ్ళీ పొమ్మంటారా, ఎంఆర్ఐ స్కాన్ తీసుకోమంటారా పోయి?
అదే బెటర్ ఎంఆర్ఐ తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఏమైనా నరం అనేది అక్కడ ఏమైనా పట్టేసిందా, డిస్క్ ప్రొలాప్స్ ఏమైనా అయిందా, అది చూసుకోవడం.
Okay madam.
అది చాలాసార్లు ఎక్స్రేలో కనపడదు. అండ్ ప్రాబ్లం మీకు మందులతో తగ్గట్లేదంటే ఖచ్చితంగా ఎంఆర్ఐ తీసుకొని మనకి ఎక్స్రేలో కనపడింది ఎంఆర్ఐలో కనిపిస్తుంది.
Okay madam.
సో అట్లా చేసి చూసుకోవాలి.
Okay madam. Okay madam. Left hand మోచేయి వరకు మేడం, మోచేయి వరకు బాగా.
అవునవును, ఇది బేసికలీ నరం అనేది మనకి మెడ నుంచి చేయి వరకు వస్తుంది కాబట్టి ఆ నరం ఏమైనా పట్టేస్తే మీకు పెయిన్ ఇలాగే వస్తుంది, రేడియేట్ అవుతుంది. అది స్పాండిలైటిస్ ప్రాబ్లంలో ఈ రకంగా ఉంటుంది.
ఓకే. అండ్ డాక్టర్ గారు, పిల్లల్లో స్ట్రోక్ కూడా వస్తుంది అని అంటుంటారు. పిల్లల్లో స్ట్రోక్ రావడం అనేది చాలా అరుదు కదా, ఏ కారణాలతో వస్తుంది?
Yes, it is rare. కానీ పెద్దవాళ్ళలో స్ట్రోక్ వచ్చే కారణాలు వేరే ఉంటాయి, పిల్లల్లో వేరే ఉంటాయి, Completely different.
ఓకే.
పెద్దవాళ్ళల్లో బీపీ, షుగర్ ఇవి మోస్ట్ కామన్ రీజన్ ఉంటాయి. పిల్లల్లో బ్లడ్ తక్కువ ఉండడము, హీమోగ్లోబిన్ అనేది తక్కువ ఉండడం, అదొక రిస్క్ ఫ్యాక్టర్ స్ట్రోక్ రావడానికి. సిక్లింగ్ అనేది, సికిల్ సెల్ డిజీజ్ అనేది ఒకటి వ్యాధి, it is a blood related disorder అదొకటి.
అవును.
సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళ పిల్లలకి స్ట్రోక్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మూడోది డీహైడ్రేషన్. ఏ కారణం వల్లనన్నా డీహైడ్రేషన్లకి, అంటే బాగా వాంతులైనా, మూర్ఛలైనా, డైరియా అయినా, డీహైడ్రేట్ అయినా అటువంటి సిచ్యువేషన్లో స్ట్రోక్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది. నాలుగోది ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్. పిల్లల్లో చిన్నప్పటి నుంచి కంజెనిటల్ హార్ట్ డిజీజ్ అంటే హోల్ ఉండడము, హార్ట్లో హోల్ ఉండడము, అటువంటి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళకి స్ట్రోక్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో పిల్లల్లో కారణం పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది అండ్ పెద్దవాళ్ళలో కారణం డిఫరెంట్ ఉంటుంది. ట్రీట్మెంట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది.
ఓకే
అండ్ మేమేం చూసామంటే స్ట్రోక్ నుంచి రికవర్ అవ్వడం కూడా పిల్లల్లో చాలా ఎక్కువ, రికవరీ రేట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. నెక్స్ట్ కాల్ చూద్దాం. రామారావు విజయవాడ నుంచి లైన్లో ఉన్నారు. హలో,
మేడం,
చెప్పండి.
బీపీ షుగర్ ఉంది మేడం 20 సంవత్సరాల నుంచి. హలో.
ఓకే ఓకే, టీవీ వాళ్ళని తగ్గించి మాట్లాడండి రామారావు గారు.
అమ్మ అమ్మ.
చెప్పండి. బీపీ షుగర్ ఉంది.
బీపీ షుగర్ ఉంది మేడం, 20 సంవత్సరాల నుంచి టాబ్లెట్లు వాడుతున్నా. అరికాళ్ళు సొరుసు తెలుస్తలేదమ్మా, చెప్పులు ఉండాది లేనిది పోతున్నాయి.
ఓకే.
ఆ బెల్ట్ చెప్పులు వేసుకుంటేనే కొంచెం నడవగలుగుతా, లేకపోతే ఇంక నడపటం కూడా తెలియదు.
ఓకే. చెప్పులు జారిపోతున్నాయా? కాళ్ళ నుంచి చెప్పులు జారిపోతున్నాయా?
జారిపోతాయి, కాళ్ళు కూడా ముద్దుగా ఉంటాయి.
మొద్దుగా మొద్దుగా ఉంది. సో ఇది డయాబెటిక్ న్యూరోపతి అనేది ఏమైనా సమస్య ఉండొచ్చు. ఎక్కువ షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ లేకపోతే నరాలు ఇట్లా వీక్ అవ్వచ్చు. సో దానికి నేను చెప్పినట్టుగా నర్వ్ కండక్షన్ స్టడీ అనేది చెక్ ఒకటి చేసుకోవాలా. రెండోది విటమిన్ B12. Vitamin B12 లోపం ఉంటే కూడా ఇటువంటి సమస్య కనపడచ్చు. మూడోది ఏమైనా బాడీలో ప్రోటీన్స్, కొన్ని పారాప్రోటీన్స్ అనేసి ఉంటాయి, అవి కూడా చెక్ చేసుకుంటారు. సో ఇవన్నీ న్యూరాలజిస్ట్, మీ దగ్గర లోకల్ న్యూరాలజిస్ట్ వాళ్ళు ఇవన్నీ చెక్ చేస్తారు.
రైట్.
అండ్ దీనికి మెడిసిన్స్ కూడా ఉంటాయి.
రైట్, నెక్స్ట్ కాల్ చేద్దాం. కడప నుంచి రమేష్ లైన్లో ఉన్నారు. హలో.
హలో కీర్తి మేడం, నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
మేడం, నాకు ఒక 15 ఇయర్స్ ముందు డిస్క్ బల్జ్ ఉండే. Disc bulge L4 L5 L5 S1 PIVD C3 4 5 6 7 ఉన్నాయి. అవి మనం 13 ఇయర్స్ నుంచి మామూలు టాబ్లెట్స్ వాడుతూనే ఉంటాం మేడం.
ఓకే.
ఇప్పుడు ఇంకా మనం ఎన్ని రోజులు వాడాలో అర్థం కావడం లేదు.
డిస్క్ బల్జ్కి అయితే మనకి పర్మనెంట్ సొల్యూషన్ అంటూ, అంటే మందులు వాడితే ఆ బల్జెస్ తగ్గిపోతాయి అంటూ కాదు. మందులు ఓన్లీ మీ సిమ్టమ్స్ని మాత్రమే రిడ్యూస్ చేస్తుంది. అండ్ దాంతోపాటు మనం లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంచుకోవడం, అంటే వెయిట్ ఎక్కువ పెరగకుండా వెయిట్ మెయింటైన్ చేయడము, ఎక్సర్సైజెస్ చేయటము, బెల్ట్ ఇచ్చి ఉంటారు మీకు నడుముకి కట్టుకునే బెల్ట్ వాడడము, అండ్ సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నప్పుడు మెడిసిన్స్ వాడుకో. కానీ బాగా ఎక్కువ సమస్య ఉంది, అస్సలకి తగ్గట్లేదు, లేకపోతే బల్జ్ అనేది ఎక్కువ ఉంటే అప్పుడు ఏమైనా లాస్ట్ రిసార్ట్ సర్జరీకి ఏమైనా వెళ్తారు. కానీ దీనికి ఇట్లా మందులతోటి క్యూర్ అయిపోవడం అయితే ఉండదు.
రైట్ డాక్టర్ గారు, బలహీనత అసలు ఎందుకు వస్తుంది పిల్లల్లో, అలాగే స్ట్రోక్ కూడా ఎందుకు వస్తుంది, ఇలాంటివి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉందనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. వ్యూయర్స్ అందరికీ thank you very much. ఇది వాళ్ళ prime9 Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.